కొంతమంది ప్రయాణం చేస్తున్నప్పుడు వికారంగా అనిపిస్తూ ఉండటం, వాంతులు వచ్చినట్లుగా అనిపిస్తూ ఉండటం, చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. కళ్ళు తిరిగినట్లుగా అనిపిస్తూ ఉండటం, తల తిరిగినట్లుగా అనిపిస్తూ ఉండటం వంటి లక్షణాలు కనపడుతూ ఉంటాయి. రైలు ప్రయాణం చేస్తున్నా, బస్సులో ప్రయాణం చేస్తున్నా, కారులో ప్రయాణం చేస్తున్నా ఈ సమస్యతోటి సతమతమవుతూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే ఈ సమస్యతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ప్రయాణం అంటేనే చాలా ఇబ్బందికి, భయానికి గురవుతూ ఉంటారు. దారిలో ఎక్కడ వాంతులు అవుతూ ఉంటాయో, ఏ విధమైన ఇబ్బంది వస్తుందో అని మదన పడిపోతూ ఉంటారు. మన చెవులు, కళ్ళు, చర్మం నుంచి మెదడుకి వేరువేరు సంకేతాలు కనుక వెళ్ళినట్లయితే ఇటువంటి పరిస్థితి ఎదురయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తోంది. దీనివల్ల కేంద్ర నాడీ వ్యవస్థలో స్వల్ప అంతరాయం కలిగేటువంటి అవకాశం ఉంది. అలాగే అయోమయానికి, గందరగోళానికి గురయ్యేటువంటి అవకాశం ఉంది. చాలామందిలో ఈ సమస్య కనపడుతూనే ఉంటుంది. ఇక బస్సుల్లో గమనించినట్లయితే ఈ కిటికీల వద్దకు వెళ్ళి వాంతి చేసుకునేటువంటి వాళ్ళని గమనిస్తూనే ఉంటాం. దీనివల్ల వాళ్ళకి ఇబ్బంది కలగటమే కాకుండా వెనకాతల సీట్లలో కూర్చున్నటువంటి వాళ్ళకు కూడా అసౌకర్యంగా ఉండేటువంటి అవకాశం ఉంది. కొంతమందికి రైలు ఎక్కగానే, లేకపోతే బస్సు ఎక్కగానే, లేకపోతే కారు ఎక్కగానే ఈ సమస్య మొదలయ్యేటువంటి అవకాశం ఉంటే, కొంతమందికి మాత్రం కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఈ సమస్య ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఎగుడు దిగుడు రోడ్లలో ప్రయాణం చేసినప్పుడు కానీ, అలాగే ఘాట్ రోడ్లలో ప్రయాణం చేసినప్పుడు కానీ ఇటువంటి సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా వాహనంలో ఏదైనా వాసనలు, లేకపోతే సెంట్లు యొక్క వాసనలు వల్ల కూడా ఈ వాంతి వచ్చేటువంటి అవకాశం ఉంది. కొంతమందికి అయితే ఈ ఓడ ఎక్కినా, ఆఖరికి మోటార్ సైకిల్ ఎక్కినా కూడా ఈ విధమైనటువంటి సెన్సేషన్ ఉంటుంది. ఇలా ప్రయాణంలో వాంతుల సమస్యతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ప్రయాణం చేసేటప్పుడు ఈ కార్లలో కానీ లేకపోతే బస్సుల్లో కానీ వీలైతే ముందు సీట్లలో కూర్చోవటం మంచిది. అలాగే రైలులో ప్రయాణం చేస్తున్నట్లయితే రైలు కదిలే దిశ వైపు ముఖం పెట్టి కూర్చోవటం మంచిది. అలాగే కిటికీ పక్కన కూర్చోవటం చాలా మంచిది. వీలైతే గాలి బాగా తగిలే విధంగా, తగినంత గాలి ఉండేటువంటి విధంగా ఉన్న చోట కూర్చోవటం మంచిది. ఇక కారులో అయితే ఏసీ ఎట్లాగా ఉంటుంది కాబట్టి అంత పెద్ద ఇబ్బంది అనిపించకపోవచ్చు. ముఖ్యంగా ముఖానికి గాలి బాగా తగిలే విధంగా చూసుకోవటం మంచిది. అలా చేయటం వల్ల తల తిరగటం కానీ ఈ వాంతి సమస్య కానీ ఉండకపోవచ్చు. అదేవిధంగా ప్రయాణం చేస్తున్నప్పుడు ఏదైనా చదవటం కానీ లేకపోతే సెల్ ఫోన్లు వంటివి చూడటం కానీ చేయకుండా ఉండటమే మంచిది. అయితే ఇష్టమైన సంగీతాన్ని వినటం వల్ల మాత్రం కొంత ఈ దృష్టి మరలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ప్రయాణానికి ముందు చాలా తక్కువ, అంటే మితంగా ఆహారం తీసుకోవడం మంచిది. అందులో కూడా మసాలా పదార్థాలు తినకుండా ఉండటం మంచిది. మాంసాహారం భుజించకుండా ఉండటం మంచిది. వేపుళ్ళు, నూనె పదార్థాలు, నెయ్యి పదార్థాలు, అలాగే స్వీట్లు, అలాగే కూల్ డ్రింక్స్ ఇటువంటివి తీసుకోకుండా ఉండటం మంచిది. ప్రయాణం చేస్తున్నప్పుడు అటు ఇటు చూడకుండా ఉండటం మంచిది. వీలైతే కళ్ళు మూసుకుని నిద్రపోవడానికి ప్రయత్నం చేయాలి. ప్రయాణంలో మరి ఎన్నో ప్రకృతి అందాలు ఉంటాయి, ఎన్నో రకరకాలు చూడటానికి ఉంటాయి. అయితే అటువంటప్పుడు ప్రయాణంలో ఉన్నప్పుడు మాకు వాంతులు అవుతాయి అనేటువంటి భావనని తొలగించుకునే విధంగా మన మనస్సుని ట్యూన్ చేసుకోవాలి.